హాస్పిటల్ వాళ్ళు అరవింద్కి ఫోన్ చేసి, సారీ మేడం, రిపోర్ట్స్ ఏ మనీషాకి బదులు డి మనీషావి పంపించాము, సారీ అండి, ఎక్స్ట్రీమ్లీ సారీ, ఇప్పుడు ఒరిజినల్ రిపోర్ట్స్ పంపిస్తాము అని చెప్పి ఇక ఆవిడ ఫోన్ పెట్టేస్తుంది. ఇక రిపోర్ట్స్ పంపిస్తుంది అనమాట. ఇక రిపోర్ట్స్ని చూసి ఇటు అరవింద షాక్ అవుతుంది. అయితే పక్కనే ఉన్న మనీష, నేను ఇది రిపోర్ట్స్ ఎలా మార్చానంటే అని చెప్పి ఇక తను ఊహించుకుంటూ ఉంటుందన్నమాట. అయితే సరియు ఆ హాస్పిటల్కి వెళ్తుంది. ఇక అప్పుడు మనీష ఫోన్ చేస్తుంది, సరియు వెళ్ళావా హాస్పిటల్కి అనగానే, 2 మినిట్స్ ఏదో ఒకటి ప్లాన్ చేసి కొంచెం రిపోర్ట్స్ తారుమారు చేయి అని చెప్పి మనీష చెప్పడంతో అప్పుడు సరియు, నా ట్రైల్ అయితే నేను వేస్తాను, నా మీద హోప్స్ పెట్టుకోకు, నువ్వు అన్ని సిచ్యువేషన్స్ ఫేస్ చేయడానికి రెడీగా ఉండు అని చెప్పి ఫోన్ పెట్టేసి ఇక రిసెప్షన్ దగ్గరికి వెళ్తుంది సరియు. ఏంటండి మీరు ఏ మనీషా బదులు డి మనీషా అని చెప్పి మీ ఫైల్లో ఎక్కించుకున్నారు మీ సిస్టంలో అని చెప్పి అనగానే, లేదండి మా దగ్గర అలా తప్పు జరగదు అని చెప్పి రిసెప్షనిస్ట్ జరుగుతుంది చెప్తుంది. ఏంటి జరగదు, కావాలంటే చూడండి ఒరిజినల్ రిపోర్ట్స్ ఇవి, ఆల్రెడీ ఫేక్ రిపోర్ట్స్ అదే వేరే రిపోర్ట్స్ పంపించినట్టున్నారు నెంబర్కి అనగానే, అవునండి ఇప్పుడే పంపించాము అనగానే, చూడండి ఏ బదులు డి అని చెప్పి చేశారు, ముందు అప్డేట్ చేయండి అనగానే, సారీ అండి 5 మినిట్స్లో మేము మళ్ళీ రిపోర్ట్ని పాజిటివ్ ఉన్న రిపోర్ట్ని పంపిస్తామండి అని చెప్పి ఆవిడ చెప్తుంది. ఆ తర్వాత ఇక మళ్ళీ మనీషాకి సరియు ఫోన్ చేసి పని అయిపోయింది సార్ మనీషా అనగానే, చాలా thanks Sarayu అని చెప్పి మనీషా ఫోన్ పెట్టేస్తుంది. ఈ విధంగా ఇలా మార్చాను అని చెప్పి ఇక మనీషా తలుచుకుంటూ ఉంటుంది. అయితే ఇటుపక్క అరవింద రిపోర్ట్స్ చూస్తుంది కదా, ఏమైంది అత్తయ్య గారు ఏముంది అని చెప్పి లక్ష్మి ఆరాటంగా అడుగుతూ ఉంటే, రిపోర్ట్స్ పాజిటివ్ అని వచ్చాయి లక్ష్మి అని చెప్పి అనగానే, అలా ఎలా అని చెప్పి అందరూ షాక్ అయిపోతారు ఒక్కసారిగా. ఇటు జయదేవ్ అడుగుతారు, అలా ఎలా అరవింద ఇప్పుడే కదా నెగిటివ్ వచ్చింది అనగానే, అది వేరే వాళ్ళ రిపోర్ట్స్ సెండ్ చేశారంటండి అని చెప్పి అనగానే ఇక ఇటు జాను అంటుంది, అలా ఎలా పొరపాటున సెండ్ చేస్తారు అత్తయ్య అని చెప్పి అనగానే, అంటే పేర్లు దగ్గరగా ఉండేసరికి వాళ్ళు కన్ఫ్యూజ్ అయ్యి ఇక నెగిటివ్ ఉన్న రిపోర్ట్ పంపించారంట అని చెప్పి అరవింద చెప్తుంది. ఇటు మనీషా అనుకుంటుంది, ఊరు నుంచి వచ్చిన లక్ష్మి నీకే అని తెలివితేటలుంటే యూఎస్లో యూనివర్సిటీలో చదువుకున్న దాన్ని నాకైనా తెలివితేటలు ఉండాలి అని చెప్పి మనీషా అలా అనుకుంటూ ఉంటే మనసులో అనుకుంటుంది. ఇటు వివేక్ అంటాడు, ఆయన ఇప్పుడు వచ్చిన రిపోర్ట్లు కూడా కరెక్ట్ అని ఏముంది నిజం అని చెప్పి అంటూ ఉంటే, అప్పుడు నేనే నిజం, నేనే నిజం వివేక్ అని చెప్పి అంటుంది మనీషా. ఇందాక నుంచి నేను మొత్తుకుంటూనే ఉన్నాను, ఎక్కడో ఏదో పొరపాటు జరిగిందని, మీరెవ్వరు నా మాట వినట్లేదు, అయినా డాక్టర్ని ఎలాగో పిలిపించారు కదా ఆంటీ, ఆవిడని టెస్ట్ చేయమని చెప్పండి అని చెప్పి అనగానే ఇక అప్పుడు అరవింద, డాక్టర్ ఈ మనీషాని టెస్ట్ చేయండి అని చెప్పి అనగానే ఇక డాక్టర్ టెస్ట్ చేస్తూ ఉంటుంది మనీషాకి. ఆవిడ టెస్ట్ చేసి ఇప్పుడు ఎన్నో వీక్ అమ్మా అనగానే 6th week doctor అనగానే, సరే అయితే బేబీ హార్ట్ బీట్ అయితే అందట్లేదు, ఇంకో 6 వీక్స్ ఆగితే కానీ ఏమీ చెప్పలేము, ఇంతకుముందు ఏమైనా టెస్ట్ చేయించుకున్నారా అమ్మా అనగానే, ఆ టెస్ట్ చేయించుకున్నాను, ఆ రిపోర్ట్స్ కూడా ఉన్నాయి అని మనీషా అంటూ ఉంటే, నువ్వు మనీషా నేను వెళ్ళి తీసుకొస్తాను అని చెప్పి ఆ దేవయాని వెళ్ళి ఆ రిపోర్ట్స్ తీసుకొచ్చి ఇస్తుంది డాక్టర్కి. ఈ రిపోర్ట్స్ అని దీన్ని బట్టి చాలా క్లియర్గా అర్థమవుతుందండి, షీస్ కన్ఫర్మ్లీ షీస్ ప్రెగ్నెంట్ అని చెప్పి వచ్చిన డాక్టర్ చెప్పగానే ఇక అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. తర్వాత డాక్టర్ అంటారు, ఇంకా 3rd month వచ్చాక బేబీ పల్స్ అయితే అందుతుంది, అప్పుడు మీరు హాస్పిటల్ తీసుకొస్తే టెస్ట్ చేసి చెప్తాను అని చెప్పి, అప్పుడు దాకైతే ఈ అమ్మాయి ఏ విధంగా స్ట్రెస్ తీసుకోకూడదు, చూడమ్మా నువ్వు హెల్దీ ఫుడ్ తినాలి, జంక్ ఫుడ్ అసలు తినకూడదు, టైంకి ఫ్రూట్స్ అవన్నీ బాగా తినాలి, లేదంటే మిస్క్యారేజ్ అయ్యే ప్రమాదం ఉంది అని చెప్పి ఆ డాక్టర్ చెప్పడంగానే సరే మేడం అని చెప్పి మనీషా అంటుంది. ఇక మనీషా మనసులో ఇంకో 6 వీక్స్ మాత్రమే నాకు టైం ఉంది, ఈలోపు ఏదో ఒకటి చేయాలి అని చెప్పి అనుకుంటుంది మనీషా. సరే అమ్మ జాగ్రత్త అని చెప్పి వస్తాను అని చెప్పి డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోగానే ఇక దేవి అని మనసులో అనుకుంటుంది, ఏం ప్లాన్ చేసావు మనీషా, అందరికీ బురిడి కుట్టించావుగా అని చెప్పి అలా మనసులో అనుకుంటుంది. డాక్టర్ వెళ్ళగానే ఇక కోపంగా మనీషా మిత్ర దగ్గరికి వెళ్ళి, ఇప్పుడు చెప్పు మిత్ర, మన మధ్య ఇంకా తప్పు జరగలేదంటావా? నేను ఇంకా ప్రెగ్నెంట్ కాదు అంటావా? చెప్పు, మాట్లాడు అని చెప్పి అంటుంది మనీషా. తర్వాత జయదేవుడు కూడా, మీరు చెప్పండి అంకుల్, నేను అబద్ధం చెప్పానా, మోసం చేశానా, మాట్లాడండి అని చెప్పి అడుగుతుంది. ఇటుక వివేక్ జానుని కూడా, చెప్పండి, ఇందాకేదో చక్కగా పెద్ద డైలాగులు వేశారుగా, మాట్లాడండి, నేను ప్రెగ్నెంట్ కాదంటారా? ఏం లక్ష్మి, నువ్వు నా మీద గొడవకు దిగడానికి చాలా రెడీగా ఉంటావు కదా, మాట్లాడు అని చెప్పి అనగానే అప్పుడు లక్ష్మి, ఇప్పటికీ అదే చెప్తున్నాను, మిత్రగారు తప్పు చేయలేదు, నువ్వు ప్రెగ్నెంట్వి కాదు, నీ మెడలో ఉన్న తాళి కూడా అబద్ధమే అని చెప్పి అంటూ ఉంటే అప్పటిక అరవింద అందుకొని, ఇంకా ఆపు, ఇంకా ఆపు లక్ష్మి, లక్ష్మి ఇంక నువ్వు మాట్లాడడానికి వీల్లేదు మనీషా ప్రెగ్నెన్సీ విషయంలో. ఇక అరవింద అంటుంది, నేను చాలా పెద్ద తప్పు చేశాను, అసలు ఇదంతా నీ మాటలు నమ్మి మనీషాకి టెస్ట్ చేయించాను, సారీ సారీ అని చెప్పి మనీషాకి చెప్తూ ఉంటే అప్పుడు అరవిందతో మనీషా అంటుంది, మీరేం తప్పు చేయలేదంటీ, అయినా మీరు బ్లడ్ టెస్ట్ చేయించాలి అని ఉంటే మీరు నాకే డైరెక్ట్గా చెప్పొచ్చు కదా, నేను డైరెక్ట్గా బ్లడ్ ఇచ్చేదాన్ని, మీరు చేయిస్తా అంటే నేను కాదంటానా ఏంటి, హ్యాపీగా చేయించుకుంటాను కదా, నేను ప్రెగ్నెంట్ అన్నప్పుడు నేను ఎందుకు భయపడతాను, అయినా మీ పరువు కాపాడాలని నేను చూస్తాను, నేను మీ కోడలు లాంటి తప్పు చేయను అని చెప్పి మనీషా అంటూ ఉంటే, సారీ మనీషా, నువ్వు కడుపుతో ఉన్నావని కూడా చూడకుండా నీ మీద చేయి చేసుకున్నాను, ఇంకెవ్వరు కూడా మనీషా ప్రెగ్నెన్సీ గురించి ఇంట్లో మాట్లాడడానికి వీల్లేదు, తనకి ఎవరైనా కనుక స్ట్రెస్ తీసుకొచ్చారంటే వాళ్ళ మాటలతోని అసలు ఊరుకునేది లేదు, ఆ స్థానంలో ఎవరున్నా సరే ఊరుకోను, అసలే మనీషా ప్రెగ్నెంట్, నువ్వు ఇంకెవ్వరు కూడా ఎవ్వరు మాట్లాడడానికి వీల్లేదు, మనీషా నువ్వు బాగా రెస్ట్ తీసుకోవాలి సరేనా అని చెప్పి ఇక అరవింద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఇక లక్ష్మి కోపంతో అక్కడి నుంచి వెళ్ళిపోగానే మిత్ర కూడా బయటికి వెళ్ళిపోతాడు. ఇక వివేక్ జాను కూడా రూమ్లోకి వెళ్ళిపోగానే జయదేవ్ కూడా వెళ్ళిపోతారు. ఇక అక్కడ దేవయాని మనీష దగ్గరికి వచ్చి, ఏం బుర్ర మనీష నీది, మామూలుగా కాదుగా, ఒక రేంజ్లో ప్లాన్ చేసావుగా అనగానే, మరి మనీష అంటే ఏమనుకున్నారంటీ అని చెప్పి అంటుంది మనీష. తర్వాత ఇక మనీష పక్కకు వచ్చి సరియు కాల్ చేస్తుంది. Thank you thank you thank you so much Sarayu, నీకు ఎన్ని thanks చెప్పినా తక్కువే, నీలాంటి ఫ్రెండ్ నిజంగా ఎవరికైనా ఉండాలి అనగానే, నీకోసం ఏమైనా చేస్తాను మనీషా అని చెప్పి సరియు అంటుంది. నిజంగా ఎన్ని thanks చెప్పినా తక్కువే అని చెప్పి అనగానే అప్పుడు సరియు అంటుంది, ఏంటి థ్యాంక్స్తో మాత్రం సరిపెడతావా అనగానే, చెప్పు డబ్బు కావాలా, ఎంత డబ్బు కావాలో చెప్పు పంపిస్తాను అని చెప్పి మనీషా అంటూ ఉంటే, ఏంటి మన మధ్యలో ఉన్న స్నేహాన్ని డబ్బుతో కొలుస్తావా అనగానే, సరే అయితే డబ్బుతా నగలు శారీలు ఇంకేమన్నా అనగానే, కాదు కాదు, నాకు మిత్ర కమింగ్ 4-5 డేస్లో ఏం చేస్తున్నాడు అనేది ప్రతిదీ ప్రతిదీ అప్డేట్ ఉండాలి, నువ్వు మిత్ర పక్కనే ఉండాలి, ఇక నెంబర్ టు నెంబర్ ప్రతిదీ నాకు ప్రతిదీ అప్డేట్ కావాలి, యాజ్ it is నాకు పంపించాలి, మిత్ర ఏం చేసినా సరే అని చెప్పి సరియు చెప్పడంగానే ఓకే అంతే సరే అయితే, కానీ ఎందుకు ఏమన్నా ప్రాబ్లం అవుతుందంటావా నాకు అని చెప్పి మనీషా అంటూ ఉంటే అప్పుడు సరియు అంటుంది, నువ్వు ఇందాక చేయమన్నావు, నేను ఎందుకు ఏంటని అడిగానా, నువ్వు చెప్పగానే నేను చేశాను కదా అనగానే, సరే సరే చేస్తాలే కానీ నాకైతే ఏం ప్రాబ్లం అవ్వదు కదా అని చెప్పి మనీషా అంటుంది. నీకే ప్రాబ్లం రాదు, నేను చూసుకుంటాను కదా అని చెప్పి అంటుంది సరియు. సరే అయితే అలాగే ఖచ్చితంగా మొత్తం మిత్ర నుంచి ప్రతి ఇన్ఫర్మేషన్ నీకు పంపిస్తా అని చెప్పి మనీషా మాట ఇస్తుంది.
ఆ తర్వాత లక్ష్మి ఒకతే కిచెన్లో నించొని ఆలోచిస్తూ ఉంటుంది. అత్తయ్య గారు అన్న మాటలు అంటే అరవింద అన్న మాటలు తలుచుకుంటూ ఉంటుంది. అత్తయ్య గారు వార్నింగ్ ఇచ్చారు, మనీషా ప్రెగ్నెన్సీ విషయంలో ఎవరు మాట్లాడకూడదు, ఏమీ చేయకూడదు అని చెప్పి. ఇప్పుడు మనీషా ప్రెగ్నెంట్ కాదని అత్తయ్య గారికి ఎలా నిరూపించాలి, నేను ఎలా ఏం చేయాలి అర్థం కావట్లేదే అని చెప్పి ఇక పొద్దున పిల్లలు అన్న మాటలు గుర్తొస్తాయి. పిల్లలు అంటారు కదా, పికప్ డ్రాప్ నుంచి మీ ఇద్దరే అమ్మ నాన్న మీ ఇద్దరు చేయాలి అని చెప్పి అన్న మాటలు గుర్తొచ్చి ఫోన్ టైం చూసుకుంటుంది. పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైం అవుతుంది, మిత్రగారు ఏం చేస్తున్నారేమో అని చెప్పి ఇక మిత్ర గదిలోకి వెళ్తూ ఉంటుందన్నమాట లక్ష్మి. ఇక అప్పుడే మిత్ర ఏమో ఫైల్ ముందు పెట్టుకొని ఒక్కొక్క పెన్ని తన వేలుకల గుచ్చుకుంటూ ఉంటాడు. ఇక అరవింద అన్న మాటలు, ఇక మనీషా ఇంటి కోడలు, తను ప్రెగ్నెంట్, ఎవరేం మాట్లాడకూడదు అని చెప్పి ఇక ఇవన్నీ మాటలు కూడా తలుచుకొని బాధపడుతూ ఆ పెన్ని తన వేలికి గుచ్చేసుకుంటూ ఉంటే అప్పుడు లక్ష్మి వచ్చి ఏం చేస్తున్నారు మిత్ర గారు, మిమ్మల్ని మీరు ఎందుకు శిక్షించుకుంటున్నారు అని చెప్పి లక్ష్మి అంటుంది. ఏం చేయమంటావు, నేను చేసిన తప్పుకి నువ్వు బలైపోతున్నావు కదా లక్ష్మి అనగానే మీరు ఏ తప్పు చేయలేదండి, నేను నిరూపిస్తాను అని చెప్పి అంటుంది లక్ష్మి. ఎలా లక్ష్మి, ఎలా ఎలా నిరూపిస్తావు, నాకు ఏ దారి తోచట్లేదు, అటు చూస్తే మనీషా ప్రెగ్నెంట్ అని చెప్పి వచ్చింది, నాకు ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు, తల దించుకోవాలనిపిస్తుంది, కానీ నేను తప్పు చేశానా లేదా నాకే తెలియడం లేదు అని చెప్పి మిత్ర అంటూ ఉంటే లేదండి మీ మీద నాకు పూర్తి నమ్మకం ఉంది అని చెప్పి అంటుంది లక్ష్మి. ఇందాక మీరేమన్నారు, మీరు నేను మీ ప్రాణం అని చెప్పి అన్నారు, అలాంటిది మీకోసం నేను చేయలేనా, ఖచ్చితంగా నిరూపిస్తానండి, ధైర్యంగా ఉండండి అని చెప్పి లక్ష్మి అలా చెప్తూ ఉంటే ఇక మిత్ర లక్ష్మిని హక్ చేసుకుంటాడు. ఇది చిన్న ప్రాబ్లమే అండి, పాసింగ్ క్లౌడ్ లాంటి ఈ ప్రాబ్లమ్ని మీరు అస్సలు పట్టించుకోకండి, మీకు నేనున్నాను, ధైర్యంగా ఉండండి, ఈ ప్రాబ్లమ్ని మనం ఈజీగా దాటేద్దాము అని చెప్పి అంటుంది లక్ష్మి. ధైర్యం చెప్తూ ఉంటే లక్ష్మి నువ్వు నాకుంటే చాలు లక్ష్మి, నీ తోడు నాకు ఎప్పటికీ కావాలి లక్ష్మి అని చెప్పి మిత్ర గట్టిగా లక్ష్మిని హక్ చేసుకుంటూ ఉంటాడు. ఇక ఇంతే అండి ఎపిసోడ్లో చూపించింది. మరి కమింగ్ ఎపిసోడ్లో ఇంకేం జరగబోతుందో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks.